ఇప్పుడు మాస్టర్ వెంకటేష్ ఈ దయచేసి నా నా విన్నపాన్ని దృష్టిలో ఉంచుకుంటారని మనం.
సభకు నమస్కారం. మీకు అందరికీ తెలుసు, ముఖ్య అతిథి ప్రొఫెసర్ కాశీమన్న గారు, వేదికపై ఉన్న అతిరథ మహారథులు ఏ ఒక్కరూ తక్కువ కాదు. అట్లనే కింద కూర్చున్న వాళ్ళు ఎవ్వరు మామూలు వ్యక్తులు కాదు. అందరు కనిపిస్తున్నారు నా ముఖాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘాన్ని, ఒక్కొక్క సమాజాన్ని, ఒక్కొక్క ఊరిని నడిపించగలిగిన శక్తి ఉన్న వాళ్ళు. మీ అందరికీ నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షునికి మరియు ఈ మంగనూరు గ్రామ యువకులు, అంబేద్కర్ యువజన సంఘ యువకులు, నిర్వాహకులకు అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు బోట్క వెంకటేష్. బోట్క అంటే ఈ ఊర్లో ఒక గోత్రం. కానీ నేను ఈ ఊర్లో లేను, ఈ ఊర్లో నాకు ఇల్లు లేదు, కనీసం వండుకోవడానికి వంట చేసుకోవడానికి పొయ్యి కూడా లేదు. ఈ ఊరు ఇడిచిపెట్టిన వలస పక్షిని. కానీ ఈ ఊరునే నా ఇంట పెట్టుకున్నా. నా పేరు మంగనూరు వెంకటేష్. ఈ గల్లీలో కాదు, ఢిల్లీలో కూడా రాష్ట్రపతి చేత మంగనూరు వెంకటేష్ అని చెప్పించుకున్నా. ఇకపోతే నేను చారిత్రక అంశాలు, అంబేద్కర్ సిద్ధాంతాలు, జ్యోతిబా పూలే చూపించిన బాటలు, ఇవన్నీ విషయాలు మీకు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చెప్పడానికి మేధావులు ఉన్నారు. ఏమిటి అంబేద్కరిజం? అంబేద్కర్ ఆలోచన విధానం పైన సభ. ఏం చేసిండు ఆలోచన అంబేద్కర్? నేను ఈ ఊర్లో పుట్టిన ఒక మాదిగ కుటుంబంలో పుట్టిన ఒక మాదిగ వ్యక్తిని. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే నేను గోచి పెట్టుకొని ఆ గొర్రె కన్ను బర్రె కన్ను ఉండే వెంకటి గారిని. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో పుట్టిండు కాబట్టి నేను ఈ రోజు వేదిక పైన ఈ మైకు పెట్టుకొని మీ ముందర మాట్లాడగలిగే ఒక శక్తి, ధైర్యం, దమ్ము నాకు వచ్చింది. అది ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఏమిచ్చిండు ఆయన? నేను ఎట్లా అర్థం చేసుకున్నా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని నేను ఏ విధంగా అర్థం చేసుకున్నా? ఆయన సమాజానికి ఒకటే ఇచ్చిపోయిండు. చెల్లి గంగ చెప్పింది పాటలో, బోధించు, సమీకరించు, పోరాడు.
ఆ మూడు విషయాలను ఈ సమాజానికి అందించిపోయాడు. బోధించు అంటే ఏం బోధించాలి? సింగర్స్ నుంచి, ప్రొఫెసర్స్ నుంచి, డాక్టర్స్ నుంచి ప్రతి ఒక్కరూ మనకు అనేక అంశాలు బోధిస్తూనే ఉన్నారు. చరిత్రను శోధించి, సాధించి, నేర్చుకొని చరిత్ర అంశాలను మనకు అనుకూలంగా ఎట్లా మలుచుకోవాలి, మార్చుకోవాలి అని వాళ్ళు బోధిస్తా ఉన్నారు. అందులో భాగంగానే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన రిజర్వేషన్ ఉపయోగించుకొని హాస్టల్లో సీట్ సంపాదించుకొని బాలకార్మికుడిగా పనిచేసి ఈ ఊర్లో గుబ్బల దగ్గర బర్ల కాడ కొన్ని రోజులు ఆరు నెలలు సంవత్సరం జీతం ఉన్న జీతగాడిగా బతికి ఊహ తెలిసిన తర్వాత పాలమూరు పోయి ఆలు నేర్చుకొని నాలుగో తరగతిలో జాయిన్ అయ్యి చదువుకుంటూ చదువుకుంటూ ఒక ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన ఉపాధ్యాయుడిగా, అంటే బోధించే స్థాయికి వచ్చిన. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా బోధిస్తూనే ఉన్నా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో టీచర్, ఇప్పుడు గజిటెడ్ హెడ్ మాస్టర్, మొన్నటి వరకు ఎంఈఓ. ఇది నేను బోధించడంలో. ఇక సమీకరించే విషయంలో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద అంబేద్కర్ యువజన సంఘాలు, ఇతర దళిత సంఘాలు, బీసీ సంఘాలు, రిజర్వేషన్కు అనుకూలమైన సంఘాలు, ఇలాంటి అనేక అనేక సంఘాలలో అనేక సభలు సమావేశాల్లో సమీకరిస్తూ వాళ్ళకు మాట్లాడుతూనే ఉన్నాం, సమీకరిస్తూనే ఉన్నాం. ఇక పోరాట విషయం, పోరాటాల విషయానికి వస్తే చాలా పోరాటాలు ఉన్నాయి సమాజంలో. అనేక పోరాటాల వల్ల చైతన్యం చెందినాం మనం. అలాంటి పోరాటాలలో చైతన్యం చెందిన వ్యక్తులలో మరో వ్యక్తి మన అన్న ప్రొఫెసర్ కాశీం గారు. నాకు అందుబాటులో ఉండి నాకు అనుకూలంగా ఉన్న పోరాటం మాదిగ దండోరా పోరాటం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ లో చాలా కీలకంగా పనిచేసిన వ్యక్తిని నేను. ఆ పోరాటంలో ఏం సాధించిన అంటే, దయచేసి ఇక్కడ ఉండే వాళ్లకు ration card, white ration card ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, ఆరోగ్యశ్రీ పథకం సాధించడానికి రెండు వేల నాలుగు ఆగస్టు ఏడున గుండె జబ్బుల పిల్లలతో చాలా పెద్ద ఉద్యమం చేసిన మహానాయకుడు మందకృష్ణ మాదిగ గారు. ఆ ఉద్యమంలో పాల్గొని పార్టిసిపేట్ చేసి నా వంతు కృషిగా నేను పార్టిసిపేట్ చేసిన. తొంభై ఆరు నుంచి దండోరాలో పాల్గొంటే ఏబిసిడి వర్గీకరణ జరిగింది. ఆ ఏబిసిడి వర్గీకరణ నాలుగు సంవత్సరాలు అమల్లోకి వచ్చింది. ఆ నాలుగు సంవత్సరాల్లో ఇరవై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ ఉద్యోగం వచ్చిన వ్యక్తులలో ఒక వ్యక్తి అన్న ప్రొఫెసర్ కాశీం గారు, ఏబిసిడి వర్గీకరణ. నేను డైరెక్ట్ గా ఏం చేయలే, కానీ సమాజానికి ఉపయోగపడే ఉద్యమాలలో నా వంతు కృషిగా, నా వంతు బాధ్యతగా నేను పాల్గొంటూ వస్తున్నా.
అట్లే అనేక ఉద్యమాలలో పాల్గొనడం వల్ల ration card, white ration card, Aarogyasri పథకమే కాకుండా వికలాంగుల సోదరులకు పెన్షన్ పెంచే విధానంలో అనేక మీటింగ్లు పెట్టినాం. దాంట్లో మాదిగలు ఒక్కరే లేరు, వికలాంగులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రేషన్ బియ్యం ఆకలి కేకలు అనే సభతో రేషన్ బియ్యం నాలుగు కిలోలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఆరు కిలోలు ఇస్తున్నారు. ఆ ఉద్యమంలో పాల్గొన్నాం. ఇలా అనేక ఉద్యమాలు చేస్తూ అంబేద్కర్ ను అర్థం చేసుకునే క్రమంలో ఆయన కుల నిర్మూలన కోసం పనిచేసిండు. కులం పునాదుల పైన ఒక నీతిని గాని ఒక జాతిని గాని నిర్మించలేమన్నాడు. కాబట్టి కులం నిర్మూలించబడాలి. ఎవరికి నిర్మూలించబడాలి? ఆధిపత్యం వహిస్తున్న కులాలు వాళ్ళ కులాలను వదిలేయాలి. అణగారుతున్న కులాలు మనము చైతన్యం కావాలి. మనకు కులం పిచ్చి లేదు, కుల చైతన్యం అవసరం ఉంది, కుల ఐక్యత అవసరం ఉంది. ఎందుకంటే వేలాది సంవత్సరాలుగా అణగదొక్కబడుతున్నాం, మనం అణిచివేయబడుతున్నాం. అనైక్యత కాక మనం కొంచెం హుషారుగా ఉంటే, మా మంగనూరు పిల్లలు ఇంత హుషారు ఉన్నారు కదా, మీరు చూడండి ఓ నెల లోపల ఎన్ని గ్రూపులు చేస్తారో ఊర్లో. ఈ ఐక్యతను పార్టీకో గ్రూపుగా మార్చేసుకుంటారు. సో ఇలాంటి వాటిని గ్రహించాలి. కుల నిర్మూలన కోసం పనిచేసిండు, కుల నిర్మూలన కోరు కోరుకున్నాడు. కాబట్టి కుల కులం నిర్మూలన జరగాలంటే కులం అర్థం కావాలి, కుల కులం యొక్క పునాదులు అర్థం కావాలి. ఏ కులం నుంచి అయితే వచ్చినామో ఆ కులాన్ని అభిమానిస్తూనే ఇతర కులస్తులతో కలిసిమెలిసి సోదర భావంతో ఐక్యతను చాటుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ అణగారిన మాటలు రాని మూగ జనాలు, అంటరాని వాళ్ళకు సైతం వజ్రాయుధం అనే ఒక ఓటు హక్కు ఇచ్చిపోయాడు. ఆ ఒక్క ఓటు హక్కును అర్థం చేసుకోలేకపోతున్నాం ఈ రోజు వరకు. మా వేదిక మీద చాలా మంది నాయకులు ఉన్నారు, వేదిక కింద ఉన్నారు, అన్నిటి గురించి మాట్లాడతాం, ఓటు గురించి మాట్లాడాలంటే భయపడతాం. నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, పార్టీకి ఓటు వేయమని నేను చెప్పడం లేదు. కానీ ఓటు హక్కును, ఓటు విలువను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు మీద చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. మా ఇంట్లో, మీ ఇంట్లో, ప్రతి ఇంట్లో, ప్రతి పొయ్యి ఇంట్లో కూడా ఓటు అంటే ఏంది, ఓటు వల్ల ఏం లాభం అని అమ్మలు అక్కలు అందరూ నేర్చుకున్న రోజు, తెలుసుకున్న రోజు ఓటు చైతన్యం వస్తుంది. ఆ ఓటు చైతన్యంతోనే అప్పుడే చెప్పిండు, అయ్యా మీరు గోడల మీద రాసుకోండి బానిసలారా, మీ గోడల మీద రాసుకోండి, ఈ ఓటు హక్కుతోన మీరు ఏదో ఒక రోజు పాలకులు అవుతారు. మరి ఎక్కడ అవుతున్నాం పాలకులు? ఫాలోవర్సే అవుతున్నాం ఇంకా. సో నాకు ఎక్కువ సమయం వెళ్ళి అధ్యక్షుడు చాలా కోపంగా చూస్తున్నాడు. సో నేను ఈ ఊరు కాదు వదిలిపెట్టిపోయినా కాబట్టి రెండు మూడు నిమిషాలు ఎక్కువ తీసుకున్నా. మళ్ళీ ఈ ఊర్లోకి నన్ను ఆహ్వానించి ఈ ఊరుకు పరిచయం చేసిన ఆర్గనైజర్స్ కు, నా మాటలు విన్న మీ అందరికీ కూడా మరొకసారి జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జీవన్.
ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.